మృతి ఈరోజు మన భారతదేశానికి ఒక తీరని లోటు. ఒక తెలుగువాడిగా దేశ ఖ్యాతిని, కమ్యూనిస్టు భావజాలాన్ని విస్తృతం చేసిన సీతారాం ఏచూరి గారు మనందరికీ ఆదర్శప్రాయం. ఆయనను మనము ఆదర్శంగా తీసుకొని మనందరం కూడా మన విప్లవ భావాలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేదాన్ని మనందరం కూడా చూడాలి. సీతారాం ఏచూరి గారు ఒక వామపక్ష నాయకుడిగానే కాకుండా ఒక పత్రిక ఎడిటర్గా కూడా పీపుల్స్ డెమోక్రసీ అనే పత్రిక నడిపారు. ఆ విధంగా కూడా ఏచూరి గారు మనందరికీ ఆదర్శంగా నిలిచారు. ఆయనను మనమందరం గుర్తుంచుకొని మనమందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కమ్యూనిస్ట్ యోధుడు, సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారాం ఏచూరి గారి మరణం తీరని లోటు. పత్రికా రంగానికి ఆయన చేసిన కృషి ఎనలేనిదని జర్నలిస్టులుగా మనం ఆయన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పీపుల్స్ డెమోక్రసీ పత్రిక ఎడిటర్గా ఆయన ఇప్పటికి కూడా తన సేవల్ని అందిస్తున్నారు. అంతేకాకుండా ఎన్నో వ్యాసాలు రాసి ఎన్నో పుస్తకాలు రాసినటువంటి ఘనత కూడా ఆయనకి దక్కింది. కమ్యూనిస్టు భావజాలాన్ని విస్తృతపరచడంలోనూ విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడంలోనూ ప్రపంచ దేశాల్లో కూడా నిజంగానే మన సీతారాం ఏచూరి గారు అగ్రగణ్యుడు. అందులో తెలుగువాడు అవడానికి మనం ఇంకా గర్విస్తున్నాం. ఈ ఈ సందర్భంగా ఆయన్ని గుర్తు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. రెండు, ప్రత్యక్షంగానే ఆయనతో ఆయన క్లాస్ వినేటువంటి భాగ్యం కూడా నాకు ఒకరోజు కలిగింది. నిజంగా ఈ సందర్భంగా అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నాం. కాబట్టి ఆయన యొక్క భావజాలాన్ని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ముందుకు తీసుకెళ్తుంది. విప్లవోద్యమంలో జర్నలిస్టుల యొక్క పాత్రని తప్పక నెరవేరుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం. మాట్లాడు, ఉండి ఉండి మాట్లాడు.
నిన్నటి రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారు అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమంలో తెలుగు రాష్ట్రాల నుండి కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి వ్యక్తుల్లో పుచ్చలపల్లి సుందరయ్య మొదటి వ్యక్తి అయితే సీతారాం ఏచూరి రెండో వ్యక్తి. సీతారాం ఏచూరి విద్యార్థి ఉద్యమం నుండి కమ్యూనిస్టు పార్టీలో ఉంటూ కార్మిక నాయకుడిగా భారతదేశ ప్రధాన కార్యదర్శిగా 3 పర్యాయాలు ఎన్నిక కావడం జరిగింది. భారతదేశంలో విప్లవోద్యమాన్ని నిర్మించడంలో కీలక పాత్ర పోషించినటువంటి సీతారాం ఏచూరి మృతి చెందడం అనేది ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటు. అలాగే భారతదేశంలో పేద, మధ్యతరగతి, కార్మిక వర్గం యొక్క సమస్యలను ఎప్పటికప్పుడు ప్రజాస్వామ్యయుతంగా పోరాట మార్గంలో వెలుగెత్తి చాటి వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాడినటువంటి సీతారాం ఏచూరి మృతి భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటుగా భావిస్తూ ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ యూనియన్ తరఫున విలేకరులందరూ కూడా నివాళులు
చిత్తూరులో చెప్పు.
అర్పించడం జరిగింది.
చిత్తూరులో చిత్తూరులో.
చిత్తూరు నందు జర్నలిస్టు మిత్రులందరూ కూడా నివాళులు అర్పించి ఈరోజు ఉద్యమ బాటలో విలేకరుల యొక్క సమస్యల పైన కూడా వీరోచితమైన పోరాటాలు నిర్వహించి హక్కులను సాధించుకోవడానికి మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి జర్నలిస్ట్ ఫెడరేషన్ నాయకులందరం కూడా ప్రతిజ్ఞ చేయడం జరిగింది.